గతంలో ఎంతో మందిని ప్రయోజకులుగా తీర్చిదిద్దిన పాఠశాల ఇది. ఇక్కడ చదివిన ఎంతో మంది వివిధ రంగాలలో ఉన్నత స్థాయిలో స్థిరపడ్డారు. ఇంతటి ఘన చరిత్ర ఉన్న ఈ పాఠశాలలో నేడు విద్యార్థుల సంఖ్య పడిపోయి దాని మనుగడ ప్రశ్నార్థకంగా మారింది. విద్యార్థుల సంఖ్యను పెంచేందుకు గ్రామస్తులు పూనుకుంటేనే తప్ప పాఠశాల నడిచే పరిస్థితి లేదు. karimnagar జిల్లా చిగురుమామిడి మండలం ఉల్లంపల్లి ప్రాథమిక ఉన్నత పాఠశాలలో ఎనిమిది తరగతులున్నాయి. ఈ పాఠశాల గతంలో పలు అంశాల్లో ఉమ్మడి జిల్లాలో ఆదర్శంగా నిలిచింది. ఈ పాఠశాలలో చదివిన విద్యార్థులు క్రీడాకారులుగా ఎదిగారు. పలువురు ఉన్నత స్థానాలకు చేరుకున్నారు. ఒకప్పుడు విద్యార్థులతో కలకల్లాడిన పాఠశాలలో ప్రస్తుతం పదమూడు మంది విద్యార్థులు మాత్రమే ఉన్నారు. పాఠశాలలో ఉన్న ఎనిమిది మంది ఉపాధ్యాయులు ముగ్గురిని డిప్యూటేషన్పై వేరే పాఠశాలలకు కేటాయించారు. ప్రస్తుతం ఇందులో ఐదుగురు విధులు నిర్వహిస్తున్నారు. కనీసం ముప్పై మంది విద్యార్థులు ఉంటేనే పాఠశాల కొనసాగుతుంది. దీంతో గ్రామంలో అధికారులు బడిబాట ద్వారా అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూ ప్రజలకు ప్రభుత్వ పాఠశాలలపై అవగాహన కల్పించారు. అయినప్పటికీ గ్రామస్తులు తమ పిల్లలను చేర్పించేందుకు ఆసక్తి చూపించడం లేదు. విద్యార్థులకు ఇంగ్లీష్లో బోధించడానికి ఉపాధ్యాయులు సిద్ధంగా ఉన్నారు. గ్రామాల్లో ఇంటింటికి తిరిగి విస్తృత ప్రచారం చేసినా గ్రామస్తులు తమ పిల్లలను ప్రైవేటు పాఠశాలలకే పంపుతున్న పరిస్థితి నెలకొంది. దీంతో ఇటీవల గ్రామానికి వచ్చిన ప్రైవేటు స్కూల్ బస్సులను పలువురు గ్రామస్తులతో కలిసి ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయులు అడ్డుకున్నారు. పిల్లలను సర్కారు బడిలో చేర్పించాలని వారు తల్లిదండ్రులకు విజ్ఞప్తి చేశారు.
శాఖ తరఫున మనకు ఎలాంటి ఇబ్బంది లేదు. బోధనలో కూడా నాణ్యమైన విద్యా బోధన అందించడం జరుగుతూ ఉంది. కానీ తల్లిదండ్రుల ఉద్దేశం ఏంటంటే బస్సులు ఆపడం. బస్సులు కనుక ప్రైవేట్ బస్సులు కనుక ఆపితే మేము మేము పిల్లల్ని పంపిస్తామని ఒక వాదన, వితండ వాదన చేస్తున్నాం. అది సరైనది కాదు. తల్లిదండ్రులు కూడా ఎక్కడ నాణ్యమైన విద్య లభిస్తుంది, ఎక్కడ సంక్షేమం ఉంది, ఎక్కడ ప్రభు ప్రభుత్వము తర్వాత విద్యాశాఖ చాలా డైరెక్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ నుండి జిల్లా విద్యాధికారులు, తర్వాత మండల విద్యాధికారులు, తర్వాత మన పాఠశాల కాంప్లెక్స్ ప్రధానోపాధ్యాయులు, మన స్టాఫ్, ఇక్కడ ఫీల్డ్ లెవెల్ దాకా ఉపాధ్యాయులు అందరూ కూడా మంచి కష్టపడి విద్యాబోధన చేయడం జరుగుతూ ఉంది. కానీ దురదృష్టం ఏంటంటే ప్రజలు దాన్ని పక్కన పెట్టి మరి తన జేబుల యొక్క డబ్బులు ఖర్చు పెట్టుకుంటూ ప్రైవేటు సోకులకు విద్య ఉచిత యూనిఫామ్లు, ఉచిత పాఠ్యపుస్తకాలు, ఉచిత నోట్బుక్లు, తర్వాత ఉచితంగా మధ్యాహ్న భోజనం, నాణ్యమైన విద్యా భోజనం, మన మధ్యాహ్న భోజనం ఇవ్వడం.
చెప్తే వింటలేరు. నెల రోజులు బట్టి చేస్తాండ్రు. మా వాళ్ళు కూడా పోతాండ్రు ఆ సార్లతో. ఎవరు చెప్తే వింటలేరు, ఎక్కిస్తాండ్రు ప్రైవేట్ బస్సు. ముందు ఇక్కడ మడద రాళ్ళపల్లిలో బడి లేదు, ఇక్కడనే చదువుకుందరు ఆ మూడు రెండు లోళ్ళు. ఇప్పుడు అక్కడ బళ్ళు అయినాయి, వాళ్ళు వాళ్ళు చదువుతారు. అప్పుడు అంత ముందు ఇక్కడనే చదువుకునేది వాళ్ళు. కానీ.
గ్రామంలో ప్రభుత్వ పాఠశాల మూతపడితే అనేక ఇబ్బందులు వస్తాయని పూర్వ విద్యార్థులు అంటున్నారు. ఇక్కడ చదివిన విద్యార్థుల రికార్డులు మండల కేంద్రానికి తీసుకెళ్లారని, ఏవైనా సర్టిఫికెట్స్ కావాలంటే ఇబ్బందులు ఎదురవుతాయని వారు ఆందోళన చెందుతున్నారు. ఇప్పటికైనా తల్లిదండ్రులు తమ పిల్లలను ప్రభుత్వ పాఠశాలల్లో చేర్చి మూతపడకుండా కాపాడాలని పలువురు కోరుతున్నారు.